మైక్ బంద్ చేయనా? సాంగ్
శుభ సందర్భాన నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాల్లో ఈరోజు మూడవ రోజున ఈ యొక్క న్యూ కేటగిరి విభాగానికి పేర్లు నమోదు చేసుకున్న రైతు సోదరులందరూ కూడా అందుబాటులో ఉండాలా? డ్రా తీయడం జరుగుతుంది కమిటీ వారి చేతుల మీదుగా. మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ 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 పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం బుల్లెట్ రాకెట్ జత 10వ జతగా పోటీకి రావాలి.
ఈ జిబ్బు
రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా, అర్జున్ అంజన్ 11వ జతగా పోటీకి రావాలి.
మూడో పేరుగా నమోదు చేసుకున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బంకు మీద దర్శన్ రెడ్డి గారు, కొప్పునూరు చిన్నబావి మండలం వారు. ఏడవ జతగా పోటీకి రావాలి. ఏడవ జతగా పోటీకి రావాలి. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు కేఎన్ఆర్ బుల్స్ కె నిసార్ గారు, ఉరవకొండ, కాశీ అల్సార్ కాలాసుర రైట్. 18వ జతగా పోటీకి రావాలి. ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుజ్జమ్మ గారి అవిజ్ఞ గారు, అవిజ్ఞలక్ష్మి గారు, పిన్నాపురం వారు. శివ జై శ్రీరామ్ జత రెండవ జతగా పోటీకి రావాలి. ఆరో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సాయిసికారెడ్డి గారు, పాలూరు అండ్ కంబైండ్ బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు వారు. ఐదవ జతగా పోటీకి రావాలి. ఏడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శ్రీ నరసమ్మ గారు, పెద్దనెల్టూరు, గొనగల్ల మండలం వారు. 21వ జతగా పోటీకి రావాలి. ఎనిమిదవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బుగ్గల రెడ్డి గారు, బేతంచెర్ల, నంద్యాల జిల్లా కంబైన్ దబ్బా శంకర్ గారు, పిఆర్పీల వారు. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. తొమ్మిదవ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అశ్వినారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు.
ఆర్కే బుల్స్ రాలేదనా?
13వ నెంబర్గా పోటీకి రావాలి. 10వ పేరుగా నమోదు చేసుకున్న వారు జీసస్ ఆశీస్సులతో పులికొండ రంగన్న గారు, పులికల్ గ్రామం, ఐజా మండలం, గద్వాల జిల్లా వారు. 16వ జతగా పోటీకి రావాలి. 11వ పేరుగా నమోదు చేసుకున్న వారు పీజీ బుల్స్ ముత్యాల వీర రంగనాథ స్వామి ఆశీస్సులతో లవకుమార్ శివగోవింద్ గారు, పందికోన. ఆరవ జతగా పోటీకి రావాలి. 12వ పేరు నమోదు చేసుకున్న వారు జమ్ములమ్మ తల్లి ఆశీస్సులతో మణికంఠ బుల్స్ కె వెంకటేష్ గారు, జమ్మిచేడు అండ్ కంబైన్ తలారి మాధవనాయుడు గారు. 19వ జతగా పెద్దవంతర్ల వారు 19వ జతగా పోటీకి రావాలి. అన్నా, టోకెన్లు భోజనానికి టిఫిన్ కు రెండు దాళ్ళకన్నా.
13వ పేరు నమోదు చేసుకున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నారాయణప్ప మెమోరియల్ బాయినేని నరేష్ చౌదరి గారు, ఎదునూరు వారు, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారు. నెంబర్ 1 మొదటి జతగా సిద్ధంగా రావాలి. 14వ పేరుగా నమోదు చేసుకున్న వారు కాజా హుస్సేన్ గారు, పల్కందొడ్డి, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం వారు.
పల్కంతోటి కాజా
20వ జతగా పోటీకి రావాలి.
సాయంత్రం పడే 20.
15వ పేరుగా నమోదు చేసుకున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎండి అభిజిత్ గారు, గురంపాడు, గుంతకల్ మండలం మూడవ జతగా పోటీకి రావాలి. ఎంవి ప్రవీణమ్మ గారు, అభిజిత్ గారు. 16వ పేరు నమోదు చేసుకున్న వారు కె ఎలిస్ నాయక్ గారు, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం వారు. 22వ జతగా, చివరి జతగా పోటీకి రావాలి. 17వ పేరు నమోదు చేసుకున్న వారు బడే సాహెబ్ ఆశీస్సులతో సి భాస్కర్ గారు, సి శివ బ్రదర్స్, ఎనగండ్ల, సి బెలగల్ 15వ జతగా పోటీకి రావాలి. 18వ పేరు నమోదు చేసుకున్న వారు ఎండి సద్దాం హుసేన్ గారు, మేడికొండ అండ్ కంబైన్, మల్లేష్ గౌడ్ గారు, మేడికొండ నాలుగో జతగా పోటీకి రావాలి. ఐజా మండలం, గద్వాల జిల్లా వారు నాలుగో జతగా పోటీకి రావాలి. 19వ పేరుగా నమోదు చేసుకున్న వారు మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు రావాలి. 20వ జతగా మెట్ల రామసుబ్బారెడ్డి గారు, ఆర్ఎస్ రంగాపురం అండ్ కంబైన్, దుబ్బన్న గారు, కొత్తపల్లి వారు 8వ జతగా పోటీకి రావాలి. 8వ జతగా కంబైన్ జత ఈ జత. 21వ జతగా పేరు నమోదు చేసుకున్న వారు బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్, షేక్ మహిమున్నా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా 12వ జతగా పోటీకి రావాలి. జీసస్ ఆశీస్సులతో ఎం చిన్నమ్మత్తయ్య గారు, నన్నూరు, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారు 17వ జతగా పోటీకి రావాలి.
ఆర్కే బుల్స్ రాలేదన్నా.
డ్రాలో మొదటి జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నారాయణప్ప మెమోరియల్ బాయినేని నరేష్ చౌదరి గారు, ఎదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలా?
జతలు పెట్టండి, టైం అయిపోతుంది, వచ్చే చూస్తారు.
సాయనా మొదటి కాడి పేర్లు.
బాయి నరేష్ చౌదరి గారు, ఎదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారు మొదటి జత వారు ఆలస్యం చేయరాదు, సిద్ధంగా ఉండాలా. ఆ తదుపరి డ్రాలో రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉజ్జమ్మ గారి అవిఘ్నలక్ష్మి గారు, పిన్నాపురం గ్రామం, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా వారి శివ జై శ్రీరామ్ గిత్తలు సిద్ధంగా ఉండాలి రెండవ జతగా.
ఓకే ఫ్రెండ్స్, మరి ఒక హాఫ్ అన్ అవర్లో పందెం స్టార్ట్ అవుతుంది. లైవ్ కంటిన్యూ అవుతుంటుంది మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.